సైంటిస్టులు ఇచ్చిన సలహా మేరకు ఈ మనకుండే 2 ఎకరాల్లోనే ఈ వరి, అరటి చెట్లు ఇవన్నీ పెట్టుకుంటే ఆదాయం ఎక్కువ రాదని, జాబ్ చేసుకుంటూ అయితే చేసుకునే పని అయితే వరి, అరటి చెట్లు ఇట్లాంటివి వేసుకోవచ్చు. అవన్నీ కాకుండా మనం ఈ 2 ఎకరాల్లోనే మనకు వచ్చిన మనకు జాబ్కి సంబంధించిన ఆదాయం తెచ్చుకోవాలంటే ఏం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ 2 ఎకరాల్లోనే 4 రకాల పంటలు ఒక్కొక్క అరెకరాలో ఒక్కొక్క పంట లెక్కన ఏర్పాటు చేసుకొని నేను ఫస్ట్ జాస్మిన్ పెట్టుకున్నాను. ఈ జాస్మిన్ వచ్చి రామేశ్వరం నుంచి మా ఎఫ్ఈఓ ద్వారా కేవీ కౌల్ సైంటిస్టులు చెప్పిన మేరకు రామేశ్వరం పోయి మొక్కలు తెచ్చుకున్నాము. సంవత్సరంలో ఒక 2 నెలలు మాత్రమే ఈ ఐడిల్గా ఉంటాయి. మనం కొరవ 10 నెలలు మనకు ఈల్డింగ్ వస్తూనే ఉంటుంది. ఒకరోజు హెచ్చు తగ్గులు ఉన్నా కానీ ఎంత లేదన్నా కనీసం ఒక సంవత్సరానికి ఖర్చులన్నీ పోను అరెకరా మీద ఒక 3 లక్షల వరకు తీసుకునే ప్రాఫిట్ ఉండే ఇది ఈ అరెకరాలో ఉంది. ఇదే విధంగా కొరవోట్లలో ఒక అరెకరాలో వచ్చి మా క్లైమేట్కి సెట్ అయ్యేటట్టు ఏ విధంగా వస్తుందని చెప్పి ఒక రోజా చెట్లు వేద్దామని ఒక ఆలోచనతో, అప్పుడు మన వాతావరణానికి వచ్చేది ఏదనేది కూడా ఎవరు కూడా మాకు చెప్పలేదు. అందుకని ఒక 5 రకాలు రోజాలు తెప్పించి బెంగళూరు నుంచి వేసాము. లాస్ట్ ఇయర్ పెడితే వాటిల్లో మొత్తం 5 రకాల్లో 4 రకాలు వేస్ట్ అయిపోయినాయి. ఒక్క రకం మాత్రం మాకు వెరైటీ బాగా వచ్చింది. అందుకని దాన్నే కొంచెం పెంచుకోవాలని ఆ అరెకరాలో దాన్ని పెట్టేసుకున్నాము. ఒక ఎకరా వచ్చి లిల్లీ పెట్టుకున్నాము. ఒక అరెకరాలో లిల్లీ ఉంది. ఇంకొక అరెకరా ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేస్తున్నాము. ఈ 2 ఎకరాల్లోనే మేము జాబ్ చేస్తూ సంపాదించుకునేది అంతకంటే ఎక్కువగానే హ్యాపీగా ఉంది లైఫ్. ఈ వ్యవసాయం చేసుకుంటూ ఇంటికాడ ఉన్నట్టు ఉంది, ఇంటికాడ పిల్లలతో స్పెండ్ చేసుకుంటున్నాము, ఒకరి కింద పని చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు చూడొచ్చు, నేను ఇంచుమించుగా ఇప్పుడు డైలీ 10 మంది నా దగ్గర పనిచేస్తున్నారు. డైలీ ఉదయం వచ్చినట్టు ఇదేంటంటే నా దగ్గర ఉండే ఫ్లవర్స్ ప్రతిదీ ఉదయం ప్రతిరోజు హార్వెస్టింగ్ చేయాల్సిందే. ఈ 10 మందికి ఉదయాన్నే వస్తారు, మధ్యాహ్నం దాకా పని చేసుకుంటారు, వెళ్ళిపోతుంటారు. వాళ్ళకి నేను బ్రతుకు తెరువు కల్పించినట్టు, నేను ఒకరి కింద పని చేయకుండా నా కిందనే ఇప్పుడు ఒక 10 మంది పనిచేసేటట్టు అందరం సంతోషంగా హ్యాపీగా చేసుకుంటాం. జాస్మిన్ రకం తెచ్చినప్పుడు మాకు ఇంచుమించు ఎవరైనా వేసుకోవాలన్నా కానీ కనీసం ఒక అరెకరాకి దగ్గర దగ్గర ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక 30,000 ఖర్చు వస్తుంది. ఈ 30,000 ఖర్చు ఇంచుమించు ఒక 10 సంవత్సరాల వరకు నువ్వు ఈ చెట్లను తీయాల్సిన అవసరమే ఉండదు. రెండోది వచ్చి ఇంక ఏరే పంటలు ఏదేసినా కానీ తీయడం, ప్రతి సంవత్సరం దున్నడం, పెట్టడం, ఇవన్నీ తలకాయ నొప్పులు అన్నీ పెట్టి రైతులన్నీ పెట్టుబడి పెట్టేదానికంటే ఇదన్నీ కూలీలు సమస్య లేకుండా మనకు అందరికీ కూలీలు అందుబాటులో కానీ ఉంటే జాస్మిన్ కొంచెం ఎవరికి తగ్గట్టు వాళ్ళు 20 సెంట్లు 30 సెంట్లు అని పెట్టుకున్న ఇబ్బంది లేదు. ఇదే విధంగా రోజా చెట్లకు కూడా ఒక్కసారి పెట్టే పంటే కాబట్టి కనీసం 30,000 రూపాయలు దానికి కూడా ఖర్చు వస్తుంది. ఇప్పుడు లిల్లీ ఉంది, లిల్లీ కూడా ఒక అరెకరా వేసుకున్నా కానీ దానికి ఇంచుమించు 30-40 వేల రూపాయలు ఫస్ట్ స్టార్టింగ్ ఖర్చు వస్తుంది. అది 2 సంవత్సరాలు 3 సంవత్సరాల దాకా ఉంటుంది.
ఈ విధంగా ఇప్పుడు మేము రోజాలు వేసాము. ఒక సంవత్సరం రోజుల దాకా ఈ చిన్న చెట్లు కాబట్టి కొంచెం పెద్ద చెట్లు అయిన దాకా ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మధ్యలో మళ్ళీ బంతి పెట్టాము. ఈ బంతి మీద మనం పెట్టిన పెట్టుబడి అంతా ఈ బంతి చేస్తుంది. ఇక అక్కడి నుంచి నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ చెట్లు పెద్ద అయిపోతాయి కాబట్టి వాటిని చేసుకుంటూ ఉండొచ్చు. మాకు రెండోది ఏంటంటే ఎప్పుడు కూడా మాకు ఏదన్నా ఈ ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినా, తెగుళ్ళు వచ్చినా, ఇట్లాంటి ఏదైనా డిసీజ్ ఏదైనా వచ్చినప్పుడు మాకు ఆర్బీకే రైతు భరోసా కేంద్రం ద్వారా సైంటిస్టులు ఇప్పుడు మా దగ్గరికి వస్తున్నారు. ఇంతకుముందు అసలు వచ్చేది కూడా లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు మా దగ్గరికి వచ్చి మాకు అన్ని సలహాలు ఇచ్చి మమ్మల్ని రైతుల్ని కొంచెం డెవలప్ చేసే విధంగా చేస్తున్నారు.